నమస్కారం, నేను మీ స్వాతి. HK six TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం. వాస్తవాలను, అవినీతిని నిత్యం ప్రజల ముందుకు తీసుకొస్తున్న ఛానల్ HK six TV. డాక్టర్ల వైద్యం లోపం, పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు. కామారెడ్డి జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో రక్త పరీక్షలు చేసే వద్ద పేషెంట్లు ఇబ్బంది పడుతున్న వైనం చూస్తున్నాం. ఆరు గంటల నుంచి రోగులు లైన్లో నిలబడి ఉన్నారు. పేషెంట్లు ఎక్కువ ఉన్న కారణంగా వైద్య సిబ్బంది లేక పేషెంట్లకు సరైన వైద్యం అందించలేక విఫలమవుతున్న కామారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్. నేడు అన్ని చోట్ల డెంగ్యూ, మలేరియా లాంటి వైరల్ ఫీవర్స్ విస్తృతంగా ఉన్న నేపథ్యంలో రక్త పరీక్ష కేంద్రంలో సిబ్బందిని పెంచాలని, పరీక్షలను ముమ్మరం చేసి పేషెంట్లకు తత్వర న్యాయం చేయాలని పేషెంట్లు జిల్లా వైద్యాధికారులకు మరియు కలెక్టర్ వెంటనే స్పందించాలని ప్రజలు కోరుతున్నారు. పేషెంట్లు గట్టిగా అక్కడున్న రక్త పరీక్ష సిబ్బంది అడగగా వారు రేపు రండి అని నిర్లక్ష్యం సమాధానం ఇవ్వడం జరిగింది. అందుబాటులో ఉన్న మీడియా మిత్రుడు పరిస్థితిని చూసి ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ కు ఫోన్ చేయగా వారు రెస్పాన్స్ ఇవ్వలేదు.
సిస్టర్.
మనుషులే గారు ఇంత కూడా కొంచెం కూడా అర్థం చేసుకుని టైం అయిపోయిపోతుంది తిననీకి.
సీట్లు ఎవరు లేరని సార్లు లేరని పెట్టు, సార్లు లేరని పెట్టు. सारा वहाँ कोई भी नहीं है, बैठ के है सो वाला उठ के चलेगा। अब यहाँ देखे, फिर यहाँ से खून लेना कहते, वहाँ फोर्टी थ्री में देना कहते, सिक्स में देना कहते। हाँ, और रिपोर्ट नीचे के ऊपर हो जा रहे।
ठीक है, ठीक है।
हाँ, आईपी नंबर चेंज हो जा।